పాద దర్శనం గురించి చెప్తున్నారండి. శివపాద దర్శనం పాప వినాశనం అంట, పాపం నాశనం అయిపోతుందంట శివపాద దర్శనంతో మనకి. అలా చెప్పుకుంటూ ఆయన ఉదాహరణలు చెప్తూ అడుగుతున్నారు, స్వామి నీ దర్శనం, నే ఆయన ఏమంటున్నాడు, స్వామి నేను దర్శనం ఇచ్చాను కదయ్యా ఇంకేంటి నీకు అని అడుగుతున్నాడు. కానీ ఇతనేం అడుగుతున్నాడు, నీ పాద దర్శనమే అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు? ఆ పాద దర్శనానికి ఉన్న గొప్పతనం ఏంటి? పాద దర్శనం వలన పాపాలన్నీ నశించిపోతాయంట శివపాద దర్శనం వలన. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తేనేమో తల దగ్గర నుంచి కాలిగోటి వరకు చూడమంటారు, ఫస్ట్ తల దగ్గర నుంచి మొదలుపెట్టి. అదే స్వామి వారి దగ్గర వెళ్తే మాత్రం చరణాల నుంచి మొదలుపెట్టి తర్వాత తల వరకు దర్శనం చేసుకోమని చెప్తారు. ఆ పాదాలకి అంతటి గొప్ప విశేషం ఉంది. దాని గురించి చెప్తూ నాకు తెలుసులే అయ్యా, వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా శ్రీ వెంకటేశ్వర చరణం చరణం ప్రపద్యే అంటారు. అంత చరణాలకి అంత ప్రాముఖ్యత ఉంది. ఇంకా ఏం చెప్తున్నారు, ఈయన ఏం చేశారు, సౌందర్య లహరిలో శ్లోకాన్ని కూడా గుర్తు చేశారు. ఏమని, మనకి సౌందర్య లహరిలో అండి చాలా నాలుగో శ్లోకం ఆ చాలా గొప్ప శ్లోకం అండి. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవత గణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణామే తవ హి చరణావేవ నిపుణౌ. ఏం చెప్తున్నారంటే, అమ్మా శ్రీమాత, మా భయాలన్నీ పోగొట్టి మా బాధలన్నీ తొలగించి మేము కోరుకున్న దానికంటే ఎక్కువగా ఫలితాన్ని ప్రసాదించే నీ దివ్యమైన పాదపద్మములను శరణాగత భావంతో నిరంతరం వేడుచున్నాను తల్లి. నీవు ఎటువంటి వరద అభయ ముద్రలు లేని దానివి. నీ పాదాలను స్మరిస్తే చాలు తల్లి, చింతలన్నీ తొలగిపోతాయి. అందరు అందరు దేవతలు అంట అభయ వరద ముద్రలు కలిగి ఉంటారంట ప్రతి దేవత. కానీ శ్రీమాత తన పాద పద్మంలోనే అన్ని ముద్రలు కలిగి ఉంటుందంట. అమ్మవారు ఏకంగా పాదంలోనే అన్ని ముద్రలను కలిగి ఉంటారంట. ఇది ఎవరికి తెలుస్తుంది? దేవి ఉపాసన చేసేవారికి ఎక్కువగా తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ఆమె పాదాలను పట్టుకున్నాము, అలా ఆమె పాదాలకు అంత వైభవం ఉంది, నీ పాదాలు ఏం తక్కువ, అంతకంటే ఏం తక్కువేం కాదు స్వామి అంటూ గుర్తు చేస్తున్నారనమాట. మనకి శివ సుప్రభాతం జరుగుతుందండి. ఎక్కడ వెంకటేశ్వర స్వామికి సుప్రభాత సేవ ఎలాగైతే జరుగుతుందో మనకి శివ శివుడి గుళ్ళల్లో కూడా శివ సుప్రభాతం జరుగుతూ ఉంటుందన్నమాట. దానిలో విశేషంగా శ్రీశైలంలోని సుప్రభాతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే నేను వరుసగా చెప్తాను, సుప్రభాతం ఆర్డర్ ఏంటి అనేది వరుసగా చెప్తాను. ఒకసారి విన్నా చూసుకుందాం, మనం తెలుసుకుందాం.
ఎలా మొదలవుతుందంటే శ్రీ మల్లికార్జున సుప్రభాతం. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆఖండలాది సురనాయక బృందవంద్యం అంటూ ఆ ఫస్ట్ గణేశ్వరుణ్ణి స్తుతిస్తూ ఆ తర్వాత మన శివానందలహరిలో మొదటి శ్లోకం చెప్తారండి శ్రీశైలంలో. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం. ఆ తర్వాత మూడో శ్లోకం కింద నమస్తే నమస్తే మహాదేవ శంభో అంటూ ఒక పదిహేను శ్లోకాలు చెప్తారండి సుప్రభాతంలో. ఆ తర్వాత ఆ పదిహేను శ్లోకాల తర్వాత మల్లికార్జున స్వామికి స్తోత్రం చేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. నమ నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం అంటూ మొదలుపెట్టి మల్లికార్జున స్వామికి స్తోత్రం చేస్తారు. ఇది మొత్తం పద్నాలుగు శ్లోకాలతో స్తోత్రం చేస్తారు. ఆ తర్వాత మల్లికార్జున స్వామికి ప్రపత్తి చెప్తారు. ఎలా చెప్తారు? జయ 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 శంభో జంభ పూర్వదేవా అని ప్రపత్తి మొదలు పెడతారు. ఆ ప్రపత్తి మొత్తం ఎనిమిది శ్లోకాలు ఉంటుంది, తొమ్మిది శ్లోకాలు ఉంటుంది. తర్వాత శ్రీ మల్లికార్జున స్వామికి మంగళాశాసనం చెప్తారు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం అంటూ మంగళాశాసనం చేస్తారు. నాలుగు శ్లోకాలతో మంగళాశాసనం చేస్తారు. ఆ తరువాత అసలయింది మొదలవుతుందండి. ఏ ఎక్కడా లేని శ్రీశైల స్వామికి చరణ శరణాష్టకం అంటుంది. అష్టకం అంటే ఎనిమిది శ్లోకాలను మనందరికీ తెలుసు. ఆయన చరణాలకి శరణు వేడుతూ అష్టకం పలుకుతారు ప్రతిరోజు సుప్రభాత సేవలో. ఇది తప్పకుండా వస్తుంది. నేను మొదటి నుంచి చెప్పిన ఆర్డరు వరుసగా అయిపోయిన తర్వాత లాస్ట్ లో శ్రీశైల శ్రీశైలేశ చరణ శరణాష్టకం అని ఉంటుందన్నమాట. ఏంటి ఆ అష్టకం ఒక్కసారి చూసుకుందామండి. ఒకసారి చూసుకొని ఒకటన్నా చెప్పుకుందాం కనీసం, చాలా బాగుంటుంది. నేర్చుకున్నా కూడా మంచిదే. అందరూ ఎవరికైనా తెలిసి నేర్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎలా మొదలవుతుందంటే, గౌరీ మనోహర సురాసుర మౌని బృందా సంసేవితాంఘ్రియుగ చంద్ర కళావతంస కైలాసవాస కరుణాకర భక్త బంధో శ్రీశైలవాస చరణం శరణం తవాస్మి. ఇలా ప్రతి అష్టకంలోనూ లాస్ట్ పాదం శ్రీశైలవాస చరణం శరణం తవాస్మి అని ఉంటుంది. ఎంతో చక్కటి అష్టకం అండి. అంటే ఏంటంటే ముందు మూడు లైన్లలో ఉన్న గౌరీ మనోహర గురించి ఫస్ట్ ఈ శ్లోకం చెప్పారు. ఓ శ్రీశైలవాస గౌరీ మనోహర అంటూ ఆరు నామాలు పలికి లాస్ట్ లో లాస్ట్ పాదంలో నీ చరణమునే నేను శరణంటిని అని ఎండింగ్ ఇస్తారనమాట. ఆ తర్వాత రెండో శ్లోకం భక్తారి సారీ అండి భక్తార్తిహార భవబంధ వినాశకేశ దివ్యాపగాకళిత కాంత జటాకలాప శేషాహి భూష వృషవాహన వ్యోమకేశ శ్రీశైలవాస చరణం శరణం తవాస్మి. దీంట్లో ఎవరి గురించి చెప్పారు? భక్తార్తిహార అంటే ఓ శ్రీశైలనాథ, భక్తార్తిహార అను నామంతో భక్తుల యొక్క ఆర్తిని గురించి చెప్తూ ఆరు నామ ఏడు నామాలు పలికి లాస్ట్ లో నీ పాదమును శరణంటిని అని చెప్పి రెండో శ్లోకం ఎండ్ చేస్తారు. ప్రతి ప్రతి దీంట్లో ప్రతి నామానికి ఎంతో విశేషం ఉందండి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే చూడండి, లేకుంటే నేను ఈ చరణ శరణాష్టకాన్ని ఆ నీట్ గా రాసి పిక్ సెండ్ చేస్తాను. అలా శ్రీశైలవాస, ఇప్పుడు ఈయన ఈ శివానందలహరిని చేసింది శ్రీశైల క్షేత్రంలోనే కదండి. అలా శ్రీశైలవాస నీ చరణాల మీద ఏకంగా అష్టకమే ఉంది. అంత గొప్పవైన నీ చరణాలను నేను కూడా శరణు వేడుకుంటున్నాను తండ్రి, నాకు నీ పాద దర్శనాన్ని ఇవ్వయ్యా. అందరూ వచ్చి నేను వాళ్ళని తప్పు పట్టటం లేదు దేవతలందరినీ, ఎందుకంటే నీ దర్శనం మాకెంత ముఖ్యమో దేవతలందరికీ కూడా అంతే ముఖ్యము. ఎవరిని కాదనలేను నేను. దేవతలందరూ వస్తే వాళ్ళందరినీ జరగండి జరగండి, నేను స్వామివారి పాదాలు చూడాలి అని వాళ్ళని నెట్టుకుంటూ నేను రాలేను, వాళ్ళని పక్కకు తొయ్యను లేను. కాబట్టి నీ పాద దర్శనాన్ని నా కన్నుకి చేరేలాగా నువ్వే నాపై దయ చూపించు స్వామి అని ఎంతో ఆర్తిగా అడుగుతున్నారు ఆయన స్వామి. ఓం నమః శివాయ.